తిరుమల శ్రీవారిని మంత్రి సవిత ఉదయం నైవేద్య విరామ సమయంలో దర్శించుకున్నారు. వీరికి ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శన అనంతరం రంగనాయక మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం చేయగా టీటీడీ అధికారులు శ్రీవారి తీర్థప్రసాదాలు అందించారు. అనంతరం ఆలయం వెలుపల మీడియాతో మాట్లాడిన మంత్రి సవిత రాష్ట్ర ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు. ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత తరిగొండ వెంగమాంబ నిత్యాన్నదానంలో నాణ్యత బాగా పెరిగిందన్నారు. భక్తులకు టీటీడీ మెరుగైన సేవలు అందిస్తుందని మంత్రి అన్నారు.
వెంకటేశాయ. భక్తులకు విజ్ఞప్తి, తిరుమల క్షరాలు చేయటం మరియు అభ్యంతరకరమైన రీల్ చేయడం, సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేయడం నిషిద్ధం. అతిక్రమించిన యెడల చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోబడతాయి.
ಓಂ ನಮೋ ವೆಂಕಟೇಶಾಯ. ಭಕ್ತರು ಮಾಡುವುದು ಮತ್ತು ಆಕ್ಷೇಪಾರ್ಹ ರೀಲ್ಗಳನ್ನು ತಯಾರಿಸಿ ಸಾಮಾಜಿಕ ಜಾಲತಾಣಗಳಲ್ಲಿ ಪೋಸ್ಟ್ ಮಾಡುವುದು ನಿಷೇಧಿಸಲಾಗಿದೆ. ಉಲ್ಲಂಘಿಸಿದವರಿಗೆ ಕಾನೂನು.
ఏ ఏ బాబు లేడీస్. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నాం చాలా ప్రశాంతంగా. ఎందుకంటే నిన్న రాత్రే మేము కొండపైకి చేరుకున్నాం. నిన్న రాత్రి కొండపై చేసుకున్న తర్వాత మరి భోజనానికి కూడా వెళ్ళాం. భోజనం కూడా చాలా బాగుంది, మరి క్వాలిటీగా ఉంది, క్లీనింగ్ కావచ్చు, ఫుడ్ చాలా బాగుందని భక్తాదులతో కూడా కలిసాం. భక్తాదులు కూడా చాలా హ్యాపీగా దేశ విదేశాల నుంచి వచ్చిన వారు, మరి ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వారు కూడా మాకు ఫెసిలిటీస్ అన్నీ బాగున్నాయి, అకామిడేషన్ కావచ్చు, క్లీనింగ్ కావచ్చు. మరి వెంగమాంబ భోజనశాలలో ఇంత లక్షలాది మందికి భోజనం, క్వాలిటీ భోజనం, ఇన్ని రకాల భోజనం ఇంట్లో కూడా ఉండదు, చాలా క్లీన్గా చాలా బాగుందని కూడా భక్తాదులు తెలియజేయడం. మరి ఈరోజు కూడా వెంకటేశ్వర స్వామి దర్శనం తెలియజేసుకున్నాం. భక్తాదులకు ఎలాంటి ఇబ్బంది జరగకుండా, టీటీడీకి ఎలాంటి అవాంఛాలు జరగకుండా గత కూటమి ప్రభుత్వం కావచ్చు, కొత్త టీటీడీ చైర్మన్ వచ్చిన తర్వాత టీటీడీ మరి బోర్డు మెంబర్స్ కూడా, మరి టీడీపీ టీటీడీ సభ్యులు కూడా అందరినీ రిసీవింగ్ చేసుకోవడం, ప్రజల్ని ఎక్కడికక్కడ వాళ్ళని గైడ్ లైన్ చేయడం చాలా బాగుందని కూడా భక్తాదులు చెప్పడం చాలా బాగుంది. ఈ కలియుగ వెంకటేశ్వర స్వామి